హలో గాయ్స్, ఇక్కడ చూసుకున్నట్టుగైతే మొత్తానికి మొత్తం క్లారిటీగా మనకు కనబడుతుంది. ఏంది చూసుకోండి, ఇక్కడ కింది బోరు ఒక రైతే, మీది బోరు అది వేరే రైతు. దానికి దీనికి డిఫరెన్స్ ఎంత? మొత్తానికి మొత్తం టోటల్గా చూసుకుంటే కింది బోరు 80 ఫీట్లు, ఓన్లీ ఒట్టి 80 ఫీట్ల నుంచే కింది బోరు వస్తుందంట. ఈ మీది బోరుకు చూసుకున్నట్టుగా అయితే 250 ఫీట్లు. ఈ మీది బోరు 250కి 80కి డిఫరెన్స్ ఎంత? టోటల్గా చూసుకున్నట్టుగా అయితే మొత్తానికి మొత్తానికి కంప్లీట్గా చూసుకుంటే 170 ఫీట్లు పరాకు అయిపోతుంది. ఎట్లా? 80 80 అయిపోతుంది. 80 ఇది కింది 80 ఫీట్లు, మీది 250 అంటే కింది బోరేమో 80 ఫీట్లకి నీళ్ళు వస్తున్నాయి, మీది బోరుకేమో 250. రెండిటికి మధ్యలో చూసుకున్నట్టుగా అయితే 170 ఫీట్లు పరాకు ఉన్నది మీది బోరుకు. ఎక్కువ లోతులు ఉన్నది మీది బోరు. కింది బోరు కంటే 170 ఫీట్ల లోతులు ఉన్నది. 250 ఫీట్ల కింది మీది బోరు ఉన్నది, ఓన్లీ 80 ఫీట్ల కింది బోరు ఉన్నది. దానికి దీనికి సమానంగా చేసుకున్నట్టు చూసుకుంటే 170 ఫీట్ల పరాకు వచ్చేసింది. అయితే దీన్ని చూసుకున్నట్టుగా అయితే మీది బోరు 22 పైపులు అంటే 220 ఫీట్లకు పోయేదాకా మోటార్ నీళ్ళలో పడదంట. ఇది 80 ఫీట్లకి వెళ్ళి తీసి కింది బోరేమో 80 ఫీట్లు అంటే 70 ఫీట్లు, 65 ఫీట్లు, 70 ఫీట్లు పెడితేనే నీళ్ళలో పడుతుందట మోటార్ ఇది. కానీ అగాధంగా పోస్తుంది చూడండి దీని నీళ్ళు. ఓన్లీ 80 ఫీట్లకి ఇప్పుడు నీళ్ళు తీస్తుంది. ఇక దీనికి నీళ్ళలో అంటే లోపలికి ఇంకా పైపులు మధ్యలో గ్యాప్లు అంటే తర్వాత విషయంలోకి వచ్చేసి పైపులు దించుకోవాల్సిన అవసరం లేదట దీనికి కింది బోరుకు. అదే 80 ఫీట్లు ఎనీ టైం అదే 80 ఫీట్లకి వెళ్ళి పోస్తుందట. ఆ మీది బోర్ వచ్చేసి ఇప్పుడు 250 అనేది కదా, కమ్సే కమ్ ఇంకా 4 రోజులు అయితే మ్యాక్సిమం వచ్చేసి ఇంకా 100 ఫీట్లకు దించుకోవాలన్నట, 350 దాకా దించుకోవాలన్నట. అట్లా అయినా గింతే పోస్తుందని చెప్తున్నారు ఆ రైతు. ఆ రైతుకు ఈ రైతుకు ప్రాబ్లం ఏంటంటే పరిస్థితి ఇగో గట్ల. మీది బోరుకు 250 నుంచి పోస్తుంది, కింది బోరేమో ఓన్లీ 80 ఫీట్లు. దీనికి దానికి మధ్యలో గ్యాప్ ఎంత? టోటల్గా చూసుకుంటే 65 నుంచి 70 కిలోమీటర్, 75 కిలోమీటర్ అంచనా దూరంలో ఉన్నది. కింది బోరుకు చెరువులు అట్లాంటి కినాలు ప్రాజెక్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అండర్ గ్రౌండ్లో వాటర్ ఎక్కువ ఉండి అది ఎక్కువ తీస్తుంది. మీది బోరుకు ఏమున్నది? బండ బోర్లు అట్లాంటి కాకుండా చిలక దుబ్బలు కాబట్టి దీనికి మీది బోరుకు అండర్ గ్రౌండ్లో వాటర్ లేకపోవడం వలన అది నీళ్ళు అనేది తక్కువ తీస్తుంది. ఇవి రెండు కనుక చూసుకున్నట్టుగైతే రెండింటికి మధ్యలో గ్యాప్ ఎంత అంటే అది 250 ఫీట్లకి వెళ్ళి వస్తున్నాయి నీళ్ళు, ఇది ఓన్లీ 80 ఫీట్లకి నుంచి. టోటల్గా కలుపుకుంటే రెండింటికి మధ్యలో చూసుకున్నట్టుగైతే 170 ఫీట్లు పరాకు. ఈ కింది బోరు అంతే 80 ఫీట్లలో ఉంటుందట. మీది బోరేమో ఇంకా 10 పైపులు దించుకోవాలంట. అంటే ఇంకా 100 ఫీట్లు దించుకుంటే ఇంకా రానున్న టైంలో ఇంకా 100 ఫీట్లు దించితే సమానానికి ఎకరం నుంచి అర్ధ ఎకరు, అర్ధ ఎకరు నుంచి ఎకరం వరకు వారుతుందని చాలా వరకు చెప్తున్నాను. ఆ రైతుకు ఈ రైతుకు చూసుకున్నట్టుగా అయితే చాలా డిఫరెన్స్ అంటే ఇంత డిఫరెన్స్గా ఉంది. మరి ఈ బోర్ల మీద కామెంట్లో మీరు ఏం పెడతారో, ఏ రైతు అయితే బెస్ట్ అనేది మీరు మాత్రం చెప్పాలనుకునేవారు ఏ రైతుకైతే లైక్ చేస్తారో మంచిగా పోసే బోరుకు ఏ లైక్ వేస్తారు, తక్కువ పోసే బోరుకు ఏ లైక్ వేస్తారు, అన్లైక్ ఏ దానికి వేస్తారు, లైక్ ఏ దానికి వేస్తారో అది మీ చేతుల బట్టి ఉంటుంది. కావున దీని మీదకించి ఏ రైతు గొప్ప, ఏ రైతు చాలా అదృష్టము అనేది మీకు తెలిసే ఉంటుంది. దీని మీదకించి మీరు లైక్ చేసుకుంటారా, షేర్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుని గంట గుర్తుకి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నా. Okay friends, thank you very much, bye bye అందరికీ. Welcome to my channel. వచ్చేసి ఇది ఓన్లీ లోకల్నే, టోటల్గా చూసుకుంటే లోకల్ ఒక్కటే డిస్టిక్లో 2 బోర్లు కాబట్టి రెండింటికి సమానంగా 65 నుంచి 70 కిలోమీటర్ల మధ్యలో దూరం. Okay, thank you.